బాబాయ్ అంటే మాదొక న్యూస్ మాట. న్యూస్ అయితే మన ఉండి యొక్క ఏరియాలోని మొన్న మర్డర్ జరిగింది.
తెలియదండి నాకు.
ఈ బాబాయ్కి 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాడంట, మరి చూసాడంట. రోజు నుంచి ఇక్కడే ఉన్నాడంట, మరి చూసాడంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎలా జరిగింది బాబాయ్?
నాకు తెలియదండి అసలు ఏమి. నేను ఇయ్యాలే వచ్చాను. నాకు తెలియదండి అసలు ఏమి. నేను ఇయ్యాలే వచ్చాను.
అంటే ఇవాళ కూడా కొట్టుకున్నారు బాబాయ్.
నాకు ఇప్పుడే వచ్చానండి, డ్యూటీకి వచ్చాను, కూర్చున్నాను లోపల తాగొద్దన్నారు.
అది డ్యూటీని దిగ్గానే అంట బాబాయ్ కూడా కల్లారు చూసాడంట. డ్యూటీని దిగ్గానే అంట బాబాయ్ కూడా కల్లారు చూసాడంట.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఎవరైనా సరే అంటే చూసి చాలా బాబాయ్ అంటే ఎంతమంది ఉన్నారు బాబాయ్ అక్కడ?
నేను చూడలేదా అంటుంటే చూసాను అంటావేంటాయి బాబు నువ్వు?
ఇక్కడ
నేను చూడలేదా అంటుంటే చూసాను అంటావేంటాయి బాబు నువ్వు?
ఇక్కడ ముగ్గురా?
నేను చూడలేదా అంటున్నాను, నువ్వు చూడుని అంటున్నావు నువ్వు.
బాబాయ్ ఏం చేస్తున్నా అంటే ఈ అందరూ అంటే మన వీడియో తీస్తాను పాప కొద్దిగా ఆబద్ధలు ఆడుతున్నారు బాబు. నిజం చెప్పు బాబు, ఎవరు ఏమనరు.
నేను చూడలేదు ఏమీ, నేను చూడలేదు ఏమీ, నాకు కూడా
బాబాయ్కి ఏంటిదంటే ఉండేమాట చెప్పాలంటే డబ్బులు కూడా ఇచ్చారంట, మరి చెప్పొద్దు అని. బాబాయ్ ఎంత ఇచ్చారు బాబాయ్?
10 కోట్లు ఇచ్చారు, 10 కోట్లు ఇచ్చారు.
10 కోట్లు ఇచ్చారంట మరి. కాకపోతే నేను మాట్లాడింది కూడా బాబాయ్ సరదా ఏమనుకుంటున్నాడో.
సరదా మరి నాకు అది తెలియదు అసలు అంటుంటే మీరేమి వింటలేదు నా మాట.
3 రోజులు మీకు తెలియదు అసలు
నాకు తెలీదు ఏమీ.
బాబాయ్. ఉన్నమాట ఆబద్ధం లేక నువ్వు
నాకు తెలియదు నాన్న, నాకు అసలు తెలీదు, ఏం తెలియదు నాకు.
డబ్బులు ఇచ్చారు నీకేమైనా?
నువ్వు అసలు నాకు ఇప్పుడే వచ్చినాయి బాబా, అసలు ఏం తెలియదు నాకు, అసలు ఏం తెలియదు నాకు,
ఇప్పుడు ఎంతమంది కొట్టుకున్నారు చెప్పు, ఏమొద్దు. ఇప్పుడు ఎంతమంది కొట్టుకున్నారు చెప్పు, ఏమొద్దు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఈ గణప రోడ్లు మొన్న
నాకు తెలియదు బాబు అంటుంటేనా, నాకు తెలియదు బాబు అంటుంటేనా.
అది బాబాయ్ అసలు ఏం తెలీదు తెలియదు తప్పితే ఇంకేం తెలుసు అని అంటలేదు. తెలుసు అని చెప్పు బాబాయ్, తెలుసు కదా.
అందరూ నీకు తెలుసు, అడిగి అన్నారు, పంపించారు.
ఈ న్యూస్ ఛానల్ తరపున బాబాయ్ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు?
నాకు తెలియదు,
నీకు తెలుసా తెలియదు అంటే నువ్వు తెలియదు అంటున్నావు కాబట్టి తెలుసు అని చెప్పు ఒక్కసారి.
నాకు అసలు తెలియదు కదా. తెలిసే నేను ఎలా చెప్తాను తెలియదు
తెలుసు అంట, అదిగో బాబాయ్ కూడా ఇప్పుడు తెలుసు అంటున్నాడు మరి. తెలుసు అంట, అదిగో బాబాయ్ కూడా ఇప్పుడు తెలుసు అంటున్నాడు మరి.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
మీ అందరూ కూడా ఆలోచించండి మరి మీరే అది. మరి ఇంకోటి ఏంటిదంటే బాబాయ్కి డబ్బులు ఇచ్చారన్న మరి కొంతమంది టాకింగ్ వచ్చింది, టాక్ వచ్చింది, డబ్బులు ఇచ్చారని. బాబాయ్ ఎంత ఇచ్చారు బాబాయ్?
నాకు ఇవ్వలేదు ఎవరు. నాకు తెలియదే డబ్బులు నేను ఎలా తీసుకుంటాను, తెలియదే డబ్బులు నేను ఎలా తీసుకుంటాను,
తెలియదు తెలియదు అంటున్నాడు అంతే బాబాయ్. సరే బాబాయ్, సరే నీకు తెలియదు కదా, తెలియదు.
తెలీదు.
ఇక్కడ ఎప్పటి నుంచి పని చేస్తున్నావు బాబాయ్?
నేను నిన్నే జాయిన్ అయ్యాను.
నిన్నే జాయిన్ అయ్యాడంటే ఇక్కడ, కాకపోతే మొన్నటి నుంచి అన్నావు నువ్వు. 3 రోజులు జరిగి ఇక్కడ ఇలా కొట్టుకుని 3 రోజులు అయిందన్నావు.
నేను ఎవరికి చెప్పలేదు ఆ మాట.
నేనేమో కొంచెం వాడిని అనుకుంటున్నావా ఏమే?
నిజమే, అబద్ధం లేక చెప్పు బాబాయ్.
నిజమే, నేను ఎవరికి చెప్పలేదు.
అంటే నిన్ను ఎవరు ఏమనరు, మేము ఉన్నాం వెనకతల.
అని కదా, నాకు అసలు తెలియదు కదా. నిన్న జాయిన్ అయ్యాను నేను, 3 రోజుల క్రితం కూడా కాదు.
అందుకు ఒక న్యూస్ ఛానల్ అన్నమాట ఇది.
తెలియదండి నాకు. నాకు తెలియదు నాన్న, నిజంగానా
ఏమనంటే ఇది అంటున్నాడు బాబాయ్, ఇంక మనం ఏం చేయలేం బాబాయ్. సరే అయితే తెలియదని ఒకసారి చెప్పి, తెలుసు అంట, అదిగో మళ్ళీ తెలుసు అంట అంట.
తెలియదండి నాకు. మళ్ళీ తెలియదు అంటుండే మళ్ళీ తెలుసు అంటారా? తెలియదు అంటుండే మళ్ళీ తెలుసు అంటారా?
సరే అయితే బాబాయ్ బాబాయ్ ఏమనుకోద్దు, ఇది ఒక చిన్న వీడియో అయితే సరేనా, సరదాగా చేసాం.
లేదు లేదు నాన్న, తెలియదు లేదు. సరే,
ఎవరో కదా అన్నీ మీ షాపులో పనిచేస్తారన్నమాట, అన్నీ సరదాగా తీ బాబాయ్ మంచి కామెడీగా ఉంటాడు అన్నాడు, అంతే, ఏమనుకోవద్దు సరేనా.
అందుకు అని అన్నాడు. ఏం
ఓకే, thank you బాబాయ్.